అడవి బిడ్డలు, గిరిజనులు వీళ్ళు నివసిస్తున్నటువంటి ఏరియా ఏదైతే ఉంటుందో ప్రధానంగా పెద్ద పెద్ద అడవులు, దాని చుట్టుపక్కల ప్రాంతాలు, అక్కడ చాలా వనరులు ఉన్నాయి, చాలా చాలా మైన్స్ ఉన్నాయి. దాని మీద కార్పొరేట్ల కన్ను, ఈ దేశంలో కార్పొరేట్ల కన్ను ఎప్పటి నుంచో వాటి మీద ఉంది. కానీ వాటికి అడ్డున్నది ప్రభుత్వాలు కార్పొరేట్ల కోసమే పనిచేస్తుంది, వేరే విషయం. కానీ ప్రభుత్వాలు కార్పొరేట్ల కోసం పనిచేసినా వాళ్ళు అక్కడికి వెళ్ళాలి అంటే అక్కడ అన్నలు అనబడే మావోయిస్టులు అడ్డున్నారు. సో వాళ్ళని దాటుకొని ఇన్ని దశాబ్దాలు వెళ్ళలేకపోయారు కార్పొరేట్స్. ఎంత ప్రభుత్వం అండ చూసుకున్నా ఏం చూసుకున్నా వాళ్ళని దాటుకొని వెళ్ళలేకపోయారు. కానీ ఇప్పుడు కార్పొరేట్లు ఎట్లున్నారు? మొత్తం ప్రభుత్వాలనే శాసించే పరిస్థితుల్లో ఉన్నారు కదా. సో ఎలాగైనా మైన్స్ మీద కన్నేశారన్నది ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి వార్తలే. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం అసలు మావోయిస్టుల మీద ఓ పెద్ద యుద్ధాన్ని ప్రకటించారు వాళ్ళు. మన ఏ స్థాయి యుద్ధాన్ని ప్రకటించారో చూసాం. పట్టుకొని వరుస పెట్టి కాల్చుకుంటూ చంపుకుంటూ చివరికి సొంత పౌరులు ఎంచుకున్న మార్గం తప్పు కావచ్చు, చట్ట ప్రకారం శిక్షించవచ్చు. వాళ్ళని మావోయిస్టులను చంపేసి వాళ్ళ శవాలను పడుకోబెట్టి ఎంత పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో ఆ వీడియో కూడా మీరు చూసారో లేదో కానీ నేనైతే చూశాను. సరే, చాలా ఏరియాల్లో అంటే అంత దాదాపు మావోయిస్టులు పాపం తుడిచిపెట్టుకుపోయారు, చాలా దారుణంగా చంపేయబడ్డారు. ఏమంటే అన్ని ఎన్కౌంటర్లు, ఏమంటే వాళ్ళు కాల్చారంటే వీళ్ళు కాల్చి చంపేశామంటారు. పోనీ మావోయిస్టులు ఎక్కడెక్కడైతే ప్రధాన ఏరియాలు వాళ్ళు గుప్పెట్లో పెట్టుకొని ఇన్ని రోజులు ఉన్నారో, సంపద మెయిన్ సహజ వనరులు కొందరికి కొందరి అవి ఏకీకృతం అయిపోకూడదు, సహజ వనరులు ధ్వంసం అవ్వకూడదు, అది కొందరికే హక్కుగా కేవలం కొందరు కార్పొరేట్ల చేతుల్లోకి వెళ్ళకూడదని రకరకాల డిమాండ్స్ ఉండే వాళ్ళవి. వాళ్ళే లేకుండా చేశారు కదా వాళ్ళను. సో కార్పొరేట్లకు ఎంట్రీ అడవుల్లోకి దర్జాగా ఎంట్రీ పడింది. మనం చూసాం వరుస పెట్టి మావోయిస్టులను చంపేసి military Maoist central military chief Nambala కేశవరావును చంపేసిన తర్వాత నెక్స్ట్ డేనే ఏకంగా కేంద్రం అనేది అక్కడ కార్పొరేట్లకు రాచబాట భరుస్తూ అలా పర్మిషన్ ఇచ్చింది. Central centre grants no to fell over one lakh trees in L W E, L W అంటే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అని, one lakh trees in left wing extreme అంటే Maoist affected Gadchiroli for iron ore processing plan. ఈ మావోయిస్టులను చంపేశామని గట్టిగా కేంద్ర హోంమంత్రి ప్రధానమంత్రి ప్రకటించిన నెక్స్ట్ డేనే ఒక లక్ష చెట్లను కూల్చేసి అక్కడ దండకారణ్యంలో లక్ష చెట్లను కూల్చేసి అందులో మైనింగ్ కోసం అట, ఐరన్ ఓర్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ అట, దానికి కేంద్రం పర్మిషన్ ఇచ్చిందట. అన్ని పత్రికలు రాసుకుంటూ వచ్చి వరుసగా వాటికి పర్మిషన్ ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నారు. The Ministry of Environment, Forest and Climate Change has granted in principle forest clearance for Lloyd Metals అట. Lloyd L I L I O Y D Lloyd Metals and Energy Limited's iron ore benefici beneficiation plant అట. A facility that improves the quality of raw ore by removing impurities so and so. అంటే మహారాష్ట్ర గడ్చిరోలి డిస్ట్రిక్ట్లో Maoist where Maoist have been active for years. మావోయిస్టు సంవత్సరాలను ఎక్క దశాబ్దాల నుంచి బాగా యాక్టివ్గా ఉన్న చోట యాక్టివ్గా ఉన్న చోట ఆ మావోయిస్టులను చంపే వాళ్ళు ఘనంగా ప్రకటించిన నెక్స్ట్ డేనే ఒక కార్పొరేట్ వాళ్లకు లక్ష చెట్లను కూల్చేసుకొని అక్కడ ఐరన్ ఓర్ వెలికి తీయడం కోసం అనుమతి ఇచ్చేశారు. అన్నలేం అడ్డలేరుగా, అన్నలు అనబడే మావోయిస్టులేం అడ్డలేరుగా. ఏది ఇప్పుడు మావోయిస్ట్ ఇప్పుడు కార్పొరేట్ల కన్ను మొత్తం ఇక్కడ ఇప్పుడు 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 ఇక్కడ దోపిడీ సుమారుగా అయిపోయినట్లుంది నీ మీద నా మీద. నెక్స్ట్ ఇక సహజ వనరులు మామూలు దోపిడీ ఉంటుందా? వాళ్ళ దోపిడీకి వాళ్ళ సంపదకు రాచబాట పరచడం కోసం అక్కడ కొన్ని స్కూళ్ళు కడతారు, అక్కడ రోడ్లు వేస్తారు, అవి ఇవి చేస్తారు, మొత్తం ఈ సంపద అంతా దోషేస్తారు. ఈ దోషే సంపద ఎవరికి చూపెట్టాడు. వాళ్ళు చేసే పనులు ఏవైతే రేపటి నుంచి చూడండి అవి నేషనల్ మీడియాలో అక్కడ ఇక్కడ మామూలు హైలైట్ అవ్వవు. ఈ దోషేది కనపరాదు, అవి బ్రహ్మాండంగా కనిపిస్తాయి. దాన్ని మనం డెవలప్మెంట్ అని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉండాలి పిచ్చెదవల్లాగా. పిచ్చెదవల్లాగా సహజ వనరులను దోచేస్తూ ఉంటే దోచేసుకొని దండకారాన్ని కాంక్రీట్ జంగిల్ చేస్తుంటే అదే డెవలప్మెంట్ అని చెప్పి మనం సంబరపడి అవి ప్రచారం చేయాలి డెవలప్మెంట్ అని. చేద్దాం, ఏముంది, చేయండి. నేనైతే చేయలేను కానీ.